కమ్యూనిస్టు భావాలతో నిండిపోయిన ఈ పొన్నికల్లు ప్రజా ప్రభంజనంతో పసుపుమయమైపోయినట్టుగా ఉంది అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఊర్లన్నీ తిరిగి రాజశేఖర రెడ్డి గారి అబ్బాయిని, నాకు కష్టాలు తెలుసు, మీ జీవితాల్లో వెలుగులు నింపుతారు అంటే చూసి ఈ ప్రాంత ప్రజలు కూడా ఇక్కడే క్యాపిటల్ ఉంచుతాను, నాకు ఇక్కడే ఇల్లు ఉంది అని చెప్తే నమ్మి మన ప్రాంత ప్రజలందరూ కూడా ఒక అత్యధిక మెజారిటీతో ఆయన గెలిపించారు. అయితే ఆయన గెలిపించిన మరుక్షణం వాస్తవంగా నేను కూడా అనుకున్నా, ఆయన పదిహేను పదహారు నెలలు జైల్లో ఉండి వచ్చారు అంటే పేద ప్రజల కష్టాలు కూడా తెలిసినటువంటి వ్యక్తి. ఒకసారి ఒక మనిషి అన్ని రోజులు జైల్లో ఉంటే మనకు ఎంత సంపద ఉన్నా కూడా అవి మనల్ని రక్షించలేవు, మనల్ని సుఖాన్ని ఇవ్వలేవు అని ఒక మనిషిలో పరివర్తన చెందుతుంది అని నేను ఆశించిన వ్యక్తిని. అయితే అయితే ఈ అత్యంత మెజారిటీ ఇచ్చిన ఈ రాష్ట్ర ప్రజలకు తన చివరి రక్తపు బొట్టు వరకు మరో ముప్పై సంవత్సరాలు సేవ చేయాల్సిన కృతజ్ఞత వదిలిపెట్టి మనము కట్టిన ట్యాక్స్ డబ్బులతో, మన కార్మికుల కష్టాలతో, చెమటతో నిర్మించిన ప్రజావేదికని కూడబెట్టడం ద్వారా ఆయన ప్రజాపాలన సాగించారు అంటే ఆయన పేదల పక్షపాతి కాదు, కక్షపాతి అని నేను మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకులే బ్రదర్ మనం అంత పెద్ద మాటలు అంటాం. సరే, రాజధాని ముప్పై మూడు వేల ఎకరాలు ఇస్తే చంద్రబాబు అంటే ఆ రోజు ఎంత పది పదిహేను లక్షల రూపాయల ఎకరం ఉంటే చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పటికి కోటి రెండు కోట్ల రూపాయల విలువ ఉంది. ఒక తెలివైన వాడు అయితే, సమర్థవంతమైన నాయకుడు అయితే దాన్ని ఇరవై ముప్పై కోట్ల రూపాయలు విలువ చేసేదిగా చేసి హైదరాబాదు లాగా ఒక మహానగరాన్ని నిర్మించాల్సింది పోయి కేవలం ఒక కక్షతో, ఒక వ్యక్తి మీద కక్షతో ఒక వర్గానికి దూరం చెయ్యాలని చెప్పి ఒక దుర్మార్గపు పాలనకు తెరదీశారు.
చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల్లో మంత్రులు కానీ అధికారులు కానీ ఎంతో మంది దగ్గరికి వెళ్ళి దాదాపు నూట ఇరవై ఇండస్ట్రీస్, యూనివర్సిటీలు కానీ, రీసెర్చ్ సెంటర్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, హోటల్స్ కానీ ఇలా ఎన్నో తీసుకువచ్చి ప్రతి ఒక్కరికి స్థలం కేటాయించి జీవోలన్నీ రిలీజ్ చేశారు. ఆ మూడు యూనివర్సిటీలే కాకుండా నూట ఇరవై సంస్థలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే ఈ పార్టీకి ఎప్పుడు వచ్చి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కొన్ని లక్షలాది ఉద్యోగాలు వచ్చాయి. కార్మికులు బాగుపడేవారు. వాటిని మొత్తం క్యాన్సిల్ చేశారు. చాలా మందికి తెలియదు ఆ నూట ఇరవై ఏంటి అని. H C L Technologies, Basavatarakam Cancer Institute, biggest convention centre, Indo U S American University, ఇలా నేను అన్ని చెప్పుకుంటా పోగలనా నూట ఇరవై ఏంటి అని. మరి పోనీ అది డెవలప్ చేయలేదు. పోనీ ఆయన ఏం డెవలప్ చేశాడయ్యా అంటే మందు మాత్రం బ్రహ్మాండంగా డెవలప్ చేశాడు. ఏ రాష్ట్రంలో లేనటువంటి బ్రాండ్స్, ఏ ప్రపంచంలో లేనటువంటి బ్రాండ్స్, మందు కనిపెట్టినోడికే తెలియని మందు కనిపెట్టి పేద ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు. వారు చెప్పినట్టు అరవై రూపాయలు ఉండేటువంటి లిక్కర్ బాటిల్ని రెండు వందల రూపాయలు చేశారు. మూడు వందలంట. ఏంటయ్యా ఇంత రేట్లు పెంచారు? పోనీ పెంచినాడు సరే, పెంచావు సరే, అదేమన్నా రాష్ట్రానికి ఆదాయం వస్తుందా? లేదు. డిజిటల్ పేమెంట్స్ ఉండవు. మొత్తం నోట్ల కట్టలు సంచుల్లో తాడేపల్లి ఇంటికి వెళుతుంటే అవి లెక్క పెట్టుకోవడానికి ఆయనకు సమయం సరిపోతుంది తప్పించి ఈ రోడ్ల మీదకు వచ్చి ఇక్కడ ఉన్న గుంతల రోడ్లు, ఇక్కడ పేద ప్రజలు నీళ్లు లేక అల్లాడుతున్నటువంటి పరిస్థితులు చూసే పరిస్థితే లేకుండా పోయింది అని నేను చెప్తా ఉన్నాను.